Welcome to First Guru T V. మనం రోజు కొంతమంది పూజ చేస్తూ ఉంటారు. ఇలా పూజ చేసేటప్పుడు చాలామంది పూజకు పూలు ఎంత, దేవుడికి పూజకి పూలు చాలా ముఖ్యమని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. రోజువారు పూజ చేసేవాళ్ళు చాలామంది ఏం చేస్తుంటారే, మన పక్కింట్లో వాళ్ళ దగ్గర నేను పూలు కోసేస్తుంటారు. వాళ్ళ చెట్లు కొన్నటువంటి పూలు కోస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కొంత పూజ చేయరనో, లేదా ఆ చెట్టుకు పూలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొన్ని వాడుకుంటారు, లేదా మనమే కోసేసుకుందాం అనేది కూడా చేస్తూ ఉంటారు. అయితే అలా చేయడం ఏంటి, అదే అలా చేయొచ్చా అనేది కూడా చేయకూడదా అనే దానికి సంబంధించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొంతమంది ఉదయం పూట సరదాగా అలా వాకింగ్ వెళ్తూ వస్తూ ఉంటే ఎక్కడో ఒక చోట పూల చెట్టులో ఎవరి ఇంటి దగ్గర ఒక పూల చెట్టు ఉన్నప్పుడు ఆ ఇంట్లో పూలు కనిపిస్తూ ఉంటాయి, అవన్నీ కోసుకొని అలా వచ్చేస్తూ ఉంటారు. అలా పూలు వాళ్ళ పర్మిషన్ లేకుండా కోసుకుంటే అది దొంగతనం కిందనే మనం పరిగణించవచ్చు. అందుకే అనుమతి తీసుకొని పూలను కోయాలి ఎప్పుడు కూడా. వాళ్ళు ఒప్పుకున్నా కూడా, ఒకవేళ ఓకే కోసుకోండి అంటూ ఉంటారు, వాళ్ళు ఒప్పుకున్నా కానీ పూలన్నిటినీ ఎప్పుడు కూడా కోయకండి. ఆ చెట్టుకున్నటువంటి పూలన్నీ కూడా కోసేయకండి, అలా కోయకూడదు. అప్పుడు కూడా ఆ పూజ ఫలం సగం ఫలితం ఆ ఇంటి యజమానికి పోతుంది. అంటే పూలన్నిటినీ కొన్నిటిని వదిలేయాలి. అలా వదిలేస్తే మీరు చేసేటువంటి పూజా ఫలం సగం ఆ ఇంటి యజమానికి వెళ్తుందని మహావిష్ణువు గరుడ పురాణంలో చెప్పడం జరిగింది. నిజానికి ఆ మొక్క ఆ మొక్కల్ని పెంచినటువంటి యజమాని కూడా మొత్తం పూజ కోసి, అంటే మొత్తం ఒకవేళ చెట్టు వారిదే అయితే ఆ యజమాని చెట్టు నాటి పూలు కాస్తే అప్పుడు కూడా ఆ ఇంటి యజమాని అయినా సరే మొత్తం పూలను కోసేటువంటి అధికారం అతనికి ఉందట. ఎందుకంటే అతను దేవుడి కోసమే ఉపయోగించవచ్చు, కానీ అలా చేయకూడదు. అలా చేస్తే పూజా ఫలం అనేది కూడా అతనికి ఫలించదు. అంత కష్టపడి పూజ చేసినా, ఎంత భక్తితో చేసినా కానీ ఆ పూజా ఫలం అనేది కూడా దొరకదట. అవసరమైనటువంటి వాటిని మాత్రమే కోసి మిగిలిన వాటిని ఆ చెట్టుకే వదిలేయాలి అనేసి కూడా మన గరుడ పురాణంలో మహావిష్ణువు చెప్పినట్టుగా కథనం. తప్పనిసరిగా మీరు కనుక మీ పక్కింటి వారినో లేదా వచ్చేటప్పుడు ఎక్కడైనా మీకు పూల చెట్టు కనిపిస్తే ఆ చెట్టుకు పూలు ఉంటే అక్కడ ఉన్నటువంటి వారి ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళని అడిగి పూలు కోయండి. లేకపోతే మీరు పూర్తిగా కోసినట్లయితే మీకు పూజా ఫలం దక్కదు.
ఒకవేళ వాళ్ళని అడగకుండా కోస్తే దొంగతనం చేసినట్టుగానే పరిగణిస్తారు. వాళ్ళని అడిగి వాళ్ళు కోసుకోమన్నా సరే అన్ని పూలను కోయకండి. ఎన్ని పూలైనా ఆ చెట్టుకు అలా ఉంచండి. అప్పుడు మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీతో పాటుగా ఆ ఇంటి యజమాని, ఆ చెట్టు పూల చెట్టు యజమాని ఎవరైతే ఉంటారో వారికి కూడా మంచి జరుగుతుంది. పూల యజమాని అయినా అంటే ఆ ఇంటి పూల చెట్టు పెట్టినట్టు యజమాని అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ అన్ని పూలను కోయకూడదు. అది ప్రధానంగా ఈ ఈ వీడియోలో మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని వీడియోలను మేము ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.